హాయ్ అండి, నమస్తే. Welcome back our channel, welcome back Madhu collections one eight. ఈ స్టాక్ అయితే న్యూ స్టాక్ అండి. ఈ ఉగాది అండ్ రంజాన్కి న్యూ ట్రెండింగ్ శారీస్ అండి. సూపర్ సూపర్ శారీస్ అండి. శారీస్ అయితే వెరీ ఎక్సలెంట్ అండి. శారీస్ అయితే గుడ్ క్వాలిటీ శారీస్. అండ్ ఇప్పుడు వచ్చేసి వెడ్డింగ్ సీజన్ కూడా కదా, వెడ్డింగ్ సీజన్ కూడా పట్టు శారీస్ అండ్ ఫ్యాన్సీ శారీస్ అన్నీ సూపర్ సూపర్ కలెక్షన్స్ అండి. ఈ శారీ అయితే ఫ్యాన్సీ శారీ అండి. శారీ అయితే వెరీ ఎక్సలెంట్ అండి శారీ. ఈ శారీ అయితే కాటన్ శారీ అండి, సమ్మర్ కాటన్ శారీ. సమ్మర్లో పార్టీ వేర్ శారీ అండి ఇది. శారీ వచ్చేసి total scallop border and thread work. Saree cloth అయితే వెరీ ఎక్సలెంట్ అండి. ఈ శారీ అయితే జార్జెట్ శారీ అండి. సూపర్ సూపర్గా ఉందండి. క్లాత్ అయితే వెరీ సూపర్ అండి ఈ శారీస్ అయితే. ఇక్కడ మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇంకా తర్వాత వన్ వన్ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఓపెన్ వీడియోస్ కూడా మీకు అప్లోడ్ చేస్తాను. శారీ క్లాత్ అయితే వెరీ గుడ్ కా క్వాలిటీ అండి శారీ క్లాత్. చూస్తున్నారు కదా శారీస్ అయితే ఎంత. ఇది ఒకటి కాటన్ శారీ. ఇదైతే రంజాన్కి చాలా బాగుంటుందండి. చక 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 మెరుస్తుందండి రంజాన్కి శారీ అయితే. ఈ శారీ కూడా రంజాన్ ఫెస్టివల్కి చాలా బాగుంటుంది. ఈ శారీస్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న బాందని శారీ అండి. మల్టీ కలర్లో బాందని శారీస్ ఇవన్నీ ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవన్నీ సూపర్ కలెక్షన్స్ అండి. ఇదైతే రంజాన్కి వెరీ సూపర్ అండి. రంజాన్కి చక్క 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 మెరుస్తుంది శారీ. ఈ శారీ కలర్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందండి. పార్టీ వేర్ శారీ అది. ఈ శారీ అయితే సమ్మర్కి చాలా బాగుంటుందండి. సమ్మర్లో చాలా కూల్గా ఉంటుంది శారీ. ఇది బాందిని శారీ. ఇది పార్టీ వేర్ శారీ. శారీస్ అన్నీ ఆల్మోస్ట్ పార్టీ వేర్ శారీసే అండి. డైలీ శారీస్ చాలా తక్కువ ఉన్నాయండి. ఇది బాందిని శారీలో ఇంకా హెవీ రేట్ అండి కొంచెం. ఇవన్నీ రంజాన్ స్పెషల్స్ ఈ శారీస్ అన్నీ. ఇది కూడా రంజాన్ స్పెషల్.
శారీస్ అయితే క్లాత్ అయితే వెరీ గుడ్ క్వాలిటీ క్లాత్ అండి. ఈ శారీ అయితే వావ్ సూపర్ ఉందండి. Cotton saree, party wear cotton saree అండి. ఈ శారీ అయితే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. శారీస్ బాగుందండి. ఆ white saree all over print వచ్చింది శారీ మొత్తం. ఈ శారీ అయితే కాటన్ శారీ థ్రెడ్ వర్క్ వచ్చిందండి. ఇది all over work print saree. ఇది పట్టు శారీ అండి. శారీ అయితే షైనింగ్ పట్టు. ఇది ఇది కాటన్ శారీస్ అండి. ఇవన్నీ చాలా బాగున్నాయండి ఈ కాటన్ శారీస్. బాగుంది. Box item saree, party wear saree, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇప్పుడు ఈ సెట్లో ఇవి మాత్రం జార్జెట్ శారీస్ అండి. ఆ సెట్లో ఉన్న శారీస్ అన్నీ తర్వాత వన్ బై వన్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఆ బ్యాగ్లో ఉన్న శారీస్ అన్నీ. ఇవన్నీ కాటన్ శారీస్ అండి సమ్మర్కి. ఇదైతే వెడ్డింగ్ శారీ, వెడ్డింగ్ శారీ అండి. పెళ్ళిళ్ళకు చాలా బాగుంటుంది శారీ. ఇది కాటన్ శారీస్ అండి. ఇది మిర్రర్ వచ్చింది. ఇది పార్టీ వేర్ శారీ అండి. ఇది ఈ సెట్ చూడండి, అన్ని చిఫాన్ జార్జెట్ శారీస్ అండి. ఇవన్నీ ఒకే మోడల్లో ఉంటాయి. ఇవి లో ప్రైస్ శారీస్ అండి. ఇవన్నీ డైలీ యూస్కి చాలా ఎక్సలెంట్ క్లాత్ అండి. శారీ అయితే ఓపెన్ వీడియో మొత్తం మళ్ళీ తర్వాత మీకు అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడైతే ఓకే చూపిస్తున్నాను శారీస్. ఈచ్ వన్ క్లాత్ అయితే సూపర్ సూపర్ అండి. ఈచ్ వన్ శారీ క్లాత్ అయితే వెరీ సూపర్ సూపర్. కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి ఈ శారీస్లో. మనం ఈ ఉగాదికి మార్నింగ్ టైం చాలా బిజీ ఉంటుంది కదండి. పూజ, కిచెన్లో అన్నీ ఫుడ్ ఐటమ్స్ అన్నీ చాలా చేస్తుంటాం కదా లేడీస్. ఆ టైంలో ఈ శారీస్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. చూసారా, వన్ శారీ చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా ఉంటుంది శారీస్ అన్నీ.
ఇవన్నీ ఆ విధంగా. సో కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా, కొద్దిగా డిజైన్ కూడా చేంజ్ అవుతూ ఉంటుందండి ఇందులో. రేట్ అయితే సేమ్ రేట్ అండి. శారీస్ అయితే ఇవండి శారీస్ అన్నీ ఈ ఉగాది రమజాన్కి. శారీ ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు please subscribe our channel. Do follow Madhu Collections one eight and don't miss Madhu Collections one eight. Thank you, thank you so much. ఈ ఉగాది రమజాన్ స్పెషల్ బ్యూటిఫుల్ శారీస్ అండి. శారీస్ అయితే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న సూపర్ సూపర్ శారీస్ అండి. Thank you so much. Bye bye.